Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. స్పిరిట్ సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాలో ప్రభాస్ క్యారెక్టర్లో మూడు షేడ్స్ ఉంటాయట. అందులో ఒకటి పోలీస్ ఆఫీసర్ రోల్ అయితే మరోటి మాఫియా డాన్ అని, ఇంకోటి లవర్ బాయ్ క్యారెక్టర్ అన్న టాక్ వినిపిస్తోంది. సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో రూపొందుతున్న ఈ మూవీ త్వరలో సెట్స్ మీదకు వెళ్లనుంది. క్రేజీ యాక్షన్ స్టంట్స్ కు కేర్ ఆఫ్ అయిన బాలయ్య బోయపాటి నుంచి మరోసారి పిచ్చెక్కించే యాక్షన్ స్టంట్ ఒకటి బయటికి వచ్చింది. బాలయ్య బర్త్డే సందర్భంగా అఖండ టూ నుంచి స్పెషల్ వీడియో గ్లిమ్స్ బయటికి వచ్చింది. ఇక ఆ గ్లిమ్స్ లో హిమాలయ మంచు కొండల్లో ముష్కరులపై బాలయ్య తన శూలంతో చేసే తాండవం అందరికీ గూస్ బంప్స్ పుట్టిస్తోంది. అందులోనూ చేతులతో పట్టుకోకుండా మెడ చుట్టూ త్రిశూలం తిప్పుతూ ముష్కరుల పీక తెగేలా చేసే స్టంట్ చూసిన వారందరికీ పిచ్చెక్కిస్తోంది. తన రెండేళ్ల కూతురికి రెండు వందల యాభై కోట్ల రూపాయల గిఫ్ట్ ఇచ్చారు స్టార్ హీరో రణబీర్ కపూర్. తనకు వారసత్వంగా వచ్చిన ఆస్తిలో తన కూతురు రాహాకి తగినట్టు ఓ ఆరు అంతస్తుల విల్లాను కట్టిస్తున్న రణబీర్ తాజాగా ఆ బిల్డింగ్ను తన కూతురి పేరిట గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయించారట. ఇక ఈ ఆస్తికి సంరక్షకురాలిగా రణబీర్ కపూర్ అమ్మ నటి నీతూ కపూర్ను రిజిస్ట్రేషన్ పత్రాల్లో జోడించారట. అయితే ఈ విల్లా కోసమే ఆలియా, రణబీర్ తమ సేవింగ్స్ అంతా ఖర్చు పెట్టారు. తమ అభిరుచికి తగ్గట్టుగా ఈ లావిష్ విల్లాను డిజైన్ చేయించుకున్నారు వీరిద్దరు. పవన్ కళ్యాణ్ జ్యోతి కృష్ణ కాంబినేషన్ లో వస్తున్న హరిహర వీరమల్లు సినిమా ఎప్పుడొచ్చినా కూడా చరిత్ర సృష్టించడం అయితే ఖాయమంటున్నారు దర్శకుడు జ్యోతి కృష్ణ. పైగా పవన్ తో తనకు పని చేసే అవకాశం వచ్చిందని కొందరు జెలస్ గా ఫీల్ అవుతున్నారని తెలిపారు ఈ డైరెక్టర్. మహేష్ మూవీ కోసం వరుసగా మల్టీలింగ్వల్ స్టార్స్ ను క్యాష్ చేస్తున్నారు దర్శకుడు రాజమౌళి. ఇప్పటికే ఈ సినిమాలో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నట్టుగా వెల్లడించారు. తాజాగా ఈ లిస్టులో ఆర్ మాధవన్ కూడా చేరినట్టుగా తెలుస్తోంది. త్వరలోనే ఆయన సెట్స్ లో అడుగు పెట్టబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. పెళ్లి రోజును ఘనంగా జరుపుకున్నారు నయనతార. ఒకరిపై ఒకరు ఇంత ప్రేమను చూపించగలరా అంటూ విఘ్నేష్ ని ఉద్దేశించి ప్రశంసల వర్షం కురిపించారు. ఇద్దరూ మొదలైన ప్రస్థానం నలుగురిగా మారడం గురించి ప్రస్తావించారు ఈమె. నయన్ ఫ్యామిలీ ఫోటోలు వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. Kollywood star hero Vijay Sethupathi dashing director Puri Jagannadh కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా కోసం డిఫరెంట్ టైటిల్ ను ఫిక్స్ చేశారన్న ప్రచారం జరుగుతోంది. ముందు బెగ్గర్ అనే టైటిల్ వినిపించినా ఇప్పుడు భవతి భిక్షాందేహి అనే టైటిల్ ను పరిశీలిస్తున్నారట మేకర్స్. ఈ విషయంపై త్వరలో క్లారిటీ రానుంది. ప్రభాస్ హను రాఘవపూడి కాంబినేషన్లో వస్తున్న సినిమా ఫౌజీ. ఈ సినిమా షూటింగ్ అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతోంది. అక్కడి టింబర్ డిపో సెట్లో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు హను రాఘవపూడి. పంతొమ్మిది వందల నలభైల బ్యాక్ డ్రాప్లో సాగే యాక్షన్ లవ్ స్టోరీ ఇది. తాజాగా ఈ సినిమా సెట్ నుంచి బాలీవుడ్ నటుడు అనుపమ్ ఖేర్ గోడ దూకుతున్న ఇంట్రెస్టింగ్ వీడియో విడుదల చేశారు. ఇప్పుడు ఆ వీడియో నెట్టింటా వైరల్ అవుతోంది.
మంచు మోహన్ బాబుపై మండిపడుతున్నాయి బ్రాహ్మణ సంఘాలు. కన్నప్ప సినిమా విషయంలో మరోసారి కాంట్రవర్సీ చెలరేగింది. ఈ సినిమాలో ఉన్న పిలక గిలక అనే పాత్రపై బ్రాహ్మణ సంఘాలు చాలా సీరియస్ అవుతున్నాయి. ఇందులో బ్రహ్మానందం పిలక, సప్తగిరి గిలక పాత్రలో నటిస్తున్నారు. దీనిపైన ఇప్పుడు బ్రాహ్మణ చైతన్య రాష్ట్ర అధ్యక్షుడు శ్రీధర్ వర్మ అభ్యంతరం వ్యక్తం చేశారు. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సనా తెరకెక్కిస్తున్న సినిమా పెద్ది. ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. తాజాగా నైట్ షూట్ జరుగుతుంది. ఇందులో రామ్ చరణ్ కూడా జాయిన్ అయినట్లు తెలిపారు మేకర్స్. నైట్ ఎఫెక్ట్ లో రామ్ చరణ్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు బుచ్చిబాబు. సూర్య వెట్రిమారన్ కాంబినేషన్ లో తెరకెక్కాల్సిన సినిమా ఆగిపోయింది. జల్లికట్టు నేపథ్యంలో చాలా కాలం క్రితమే అనౌన్స్ చేసిన వాడి వాసల్ సినిమాను పక్కన పెట్టేశారు మేకర్స్. సూర్య బిజీగా ఉండటంతో వెట్రిమారన్ కూడా మరో హీరోతో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు. దీంతో వాడి వాసల్ ఆగిపోయినట్టే అన్న టాక్ వినిపిస్తుంది కోలీవుడ్లో.